ఏం చేస్తారు?
ఏం లేదు, పొలం కాడ పొలం కాడ కట్టిన.
పొలం కాడికి వచ్చినావా? పొలంలో మరి ఏం చల్లుతున్నావు?
ఇదో మూడు సార్లు నాలుగు సార్లు పిండి తగ్గుతున్నది మరి.
అరే ఇప్పుడు ఆ పిండి చల్లితే పని చేస్తలేదయ్యా.
ఆ, మళ్ళా
ఇప్పుడు అది ఇక ఎరువు పెండ అది ఇది అలుకుతే మంచిగా ఉంటుంది చల్లుకుంటే.
ఆ, ఆ,
అయితే ఇప్పుడు ఈ కాలాన అప్పుడు మా వెనకటప్పుడు మా మేము మంచిగా పెండ గిండ అంతా మోసినాం. పంది గొద్దెలు కూడా చల్లామయ్యా.
ఆ,
పంది గొద్దెలు కూడా సూపర్ ఉండే.
ఆ. అదే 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 అప్పుడు అప్పుడు వేరు, అప్పుడు మంచిగా బలం తిన్నది.
అది సూపర్ ఉండే అప్పుడు. బలం తినేటే మేము
ఆ, అప్పుడు మీరు చేసినప్పుడు బలం తిన్నది.
ఎకరాన ఐదు పుట్ల వడ్లైనా నేను మోసి మోసి ఆ పదిహేను ఇంతకెళ్ళి నేను పాలేరున్నా.
ఆ,
పదిహేను ఇంతకెళ్ళి అడ్లు మోస్తా అంటే నాకు గుండె మీద బూరే ఊసిపోయింది.
ఆ,
అప్పటి పంట మంచిగా ఉంది కానీ ఇప్పుడు వండతలేదు వండతలేదు.
ఇప్పుడు పడతలేదు. ఇప్పుడు ఏమైనా మొత్తం మందులే, మొత్తం మందులే, మొత్తం మందులే, మొత్తం మందులే. భూమి అంతా మొత్తం ఇసుక ఎక్కిపోతుంది. భూమి ఇసుక ఎక్కిపోతుందా? ఇసుక ఎక్కిపోయి మళ్ళీ ఒకటి ఏంటంటే ఇప్పుడు పుట్టిన పోరానికే షుగర్ బీపీలు తయారవుతున్నాయి.
అదేనే
ఆ షుగర్ బీపీలు తయారవుతున్నాయి. మళ్ళా ఎట్లున్నది మరి? లేకపోతే మళ్ళా ఇప్పుడు అది డెబ్బై ఎనిమిది వేలకు డెబ్బై ఎనిమిది ఎనభై వేలకే ఎనిమిది వేలకే చనిపోయేటోళ్ళు ఇప్పుడు ఇరవై వేలకే చనిపోతారు.
అదే అదే జరుగుతుంది అంతా.
ఆ అది జరుగుతుంది.
ప్రప ప్రపంచం మీద అదే జరుగుతుంది అయ్యా.
ఆ ఊరికే ఇక పొలం ఇక ఆకు మత్త పడుతుంది, వాళ్ళు మందు కొట్టుడే, మందు చల్లుడే, అన్ని చేసుడే. ఇప్పుడు వెనకడ ఎట్లుండే? వెనకడ గొర్రె ఎరువు, బా బర్రెల ఎరువు, ఆవుల ఎరువు, ఆవు ఉత్త కూడా పటకాచి పోసారట పొలంలో అప్పుడు.
అదే అదే గొర్రెల మందలు అది పెట్టిరు కదా, గొర్రెల మందలు పెట్టేది.
అది ఇది పెట్టిర్రు. ఆ,
మంద కావాలి నేను కూడా పోయినా.
ఆ,
పోయి ఆడ మందకడం అంటే ఒక్క గొర్రె పిల్ల లేకుండా పోయినాయి.
ఆ, ఆ,
చేసిపోయినాయి. నాకు తెలివి వచ్చింది సార్.
ఆ,
పోయి ఇది ఎక్కడ బాబురా అని మళ్ళీ నేను గొల్ల అయితే లేపిన వాళ్ళే ఏం చేసిండు
ఆ, అదే మళ్ళా ఆ, చెప్పు.
ఏం చేసిండు అయితే ఆయన ఆయన ఏమో అరే నీ ఏం పని చేస్తురా పోడా, గొర్రె అన్ని వారా అని చెప్పి ఇద్దరం కలిసి పోయారు.
ఆ,
అక్కడ దూరాన్ని ఉన్నాయి కంచెల.
ఆ,
ఈ ఆడికెళ్ళి మెల్లగా కొట్టుకొని వచ్చిన ఎవ్వరు చేరిన వాళ్ళే ఎవరు మేయలే.
ఆ, అదే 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 కానీ ఇప్పుడు ఇది నాదేనే పొలం.
నీదేనా?
ఆ నాదే పొలం. ఆగో మూడు సార్లు నాలుగు సార్లు పిండి మందు కొట్టిన ఇక ఇక గట్లయితే కలవదు. ఇక మనం ఈ మందులకు కూడా మనం తినలేము. ఈ షుగర్లతో ఈ బీపీలతో ఇప్పుడు ఏమున్నది, వెనకటి ముసలి కట్టుకున్నారు.
ఏ గట్టిగానే ఉన్నారు.
ఇప్పుడు మాతో అయితే నాకు కుసులు లేవు, కుసులు కానీ లేవత్తలేదు మాకు.
అయితలేదు అయితలేదు అయితలేదు.
మళ్ళా ఆగో ఆ మళ్ళా కూర్చున్న కాదు లేవత్తలేదు మళ్ళా.
అంతలేదు.
అదే ఇప్పుడు ఎందుకంటే ఇక పొలాలు కూడా మనం ఇక వెనకటి లెక్కనే చేయాలి.
అట్లా చేస్తేనే మంచిగా ఉంటుంది.
ఆ అట్లా చేస్తేనే మంచిగా చూడాలి పొలం అంతా. అది పండకాడికైనా మంచిదే కానీ మనుషులకైతే ఏ రోగాలు ఉండవు ఇక.
అదే అదే
మనుషులకైతే ఏ రోగాలు ఉండవు మళ్ళా సూపర్ ఉంటుంది. ఇకనైనా పెడదాం మంచి మంచిది ఇక.
అట్లే చేయాలి మరి.
నీకు ఇక నీకు ఉన్నదిగా, నీకు అయితే పది ఎకరాలు ఉన్నది కదా. ఇక నువ్వు కూడా నువ్వు మంచిగా గొర్రెల గొర్రెల ఎరువు వేసే అవి ఇవి వేసే పండి పంట.
ఏ నాకు ఒక్క ఎకరం అంత ఉన్నది కానీ గట్టే చేస్తామని అనుకుంటాను ఇక నేను.
ఆ సరే మంచిది ఇక.
ఈ సల్లు దాకా పోయినా
చదువు రకమేనవా ఇకనైనా రైతన్నలు చెప్పాలా మనం.
చెప్పాలి మరి, చెప్తేనే కొద్దిగా
ఆ రైతన్నలకు చెప్పాలా. ఎందుకంటే మన తాత ముత్తాతలు ఎట్లా ఎట్లా ఎరువులు వేసి ఎట్లా బర్రె ఎరువులు వేసి ఎట్లా పండించారో పంటలు మళ్ళా ఆ విధంగా ఆ పని అని పని అని చెప్పాలి రైతులను, రైతన్నలకు.
చెప్తేనే మంచిగా ఉంటుంది.
ఆ మంచిగుంటది.
వాళ్ళు అట్లా చేసుకుంటేనే మంచి పంటలు మంచిగా వస్తాయి.
ఆ అత్తాయి. అయితే ఇప్పుడు ఎట్లా తెలుసా, ఇప్పుడు భూమి బాగా ఈ ఫర్టిలైజర్లే బతుకుతారు.
అంతే, ఏం లేదు.
ఆ రైతు రైతుకు ఏది లేదు, రైతు అప్పుల పాలవుతాడు,
అప్పుల పాలు అవుతాడు, ఉత్తిదే అవుతుంది అంతా.
ఉత్తది అవుతుంది. అందుకే మనం వెనకటి మన తాత ముత్తాతలు మన ఎట్లా చేసిరో గొర్రెలు అవి చేసి ఎట్లా చేసిరో పంట అది పంట అది పండె కాడికైనా మంచిదేనే, పండె పండె కాడికైనా మంచిదే.
అట్లా అయితే అట్లా అయితేనే మంచిగా ఉంటుంది.
కానీ ఇక మనకి ఏ రోగాలు ఉండవు, ఏది ఉండదు.
లేదు.